హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయే పూజ కార్తీక మాసంలో మొదటి సోమవారం నాడు చేసే నారికేళ్ళ దీపం పూజ. కార్తీక మాసం అనేది శివభక్తులకి అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించిన ఇది అనేక జన్మల పాపాలను పరిహరించి శివకృపను పొందే శుభ సమయం. జీవితంలో వంద కష్టాలున్న భగవంతుని ఉన్నాడని నమ్మిన వారికి ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారిపోతుందండి. అన్ని మాసాలలో ఈ కార్తీక మాసం అత్యంత శ్రేష్టమని ఈ దామోదరుడు చెప్పాడు. ముందుగా ఈ నారికేళ్ళ దీపం అనగా ఏమిటి అంటే, కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ్ళ దీపం అంటారు. శివుడికి ఇలా దీపం పెడితే చాలా ఇష్టం శివకేశవులకి. అది కార్తీక మాసంలో పెడితే ఇంకా చాలా మంచిది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక విషయంలో ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఈ పూజ మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఈ నారికేళ్ళ దీపం వెలిగించడం వల్ల తెలిసి తెలియక చేసిన తప్పులు హరింపబడతాయి. ఇప్పుడు ఈ దీపం ఎలా పెట్టాలో తెలుసుకుందాం. నారికేళ్లను పైభాగం కొంచెం తీయాలి. లోపల కొద్దిగా నూనె పోసి వత్తి వేసి దీపం సిద్ధం చేయాలి. ఇప్పుడు శివపార్వతులను ముందుంచి ఈ దీపాన్ని వెలిగించండి. ఈ మంత్రం జపించండి. ఓం నమ శివాయ అని మూడు సార్లు జపించి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలు అంటే గ్రహాల దోషాల వల్ల జరిగే చెడు ప్రభావాలు తగ్గుతాయి. ఈ దీపం సాయంకాలం వేళ, ప్రదోష వేళ, ఇంట్లో అయినా, సాయంత్రం వేళ తులసి దగ్గరైనా, నియర్ బై టెంపుల్స్ ఏదైనా ఉంటే కూడా వెళ్ళి వెలిగించవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.